Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఆంధ్రప్రదేశ్లో హోమ్ గార్డ్ జాబ్స్ అటండి. వీటి గురించి ఇప్పుడు మనం డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే ఈ అప్లికేషన్ ప్రాసెస్తో పాటు అసలు ఎంత వేకెన్సీ ఉంది, ఎలా అప్లై చేయాలి, ఏంటి వాటన్నిటి గురించి మనం తెలుసుకోవాలంటే కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చేస్తున్నారో please subscribe my channel Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే ఇలాంటి విషయాలు ఎన్నో మీ ముందు తీసుకురాగలుగుతారనమాట. Crime investigation department C I D C I D మనం వింటాం కదండి. ఈ సిఐడి ఆంధ్రప్రదేశ్ మాట. Notification for enrolment of home guards category B technical and other trades voluntary services వీటన్నిటి గురించి మాట అండి. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సిఐడి ఆంధ్రప్రదేశ్లోనే మాట అండి. ఈ హోమ్ గార్డ్స్ గురించి నోటిఫికేషన్ అయితే కనుక మనకు వచ్చింది. ఇది నోటిఫికేషన్ నెంబరు ఎప్పుడు వచ్చింది మనకి? ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చింది మాట అండి. The crime investigation department Andhra Pradesh is enrolment twenty eight home guards voluntary services with multi skilled personnel under category B technical and other trades with the duty allowance of seven ten per day. ఇదేంటంటే ఈ డిపార్ట్మెంట్లో మల్టీ టాస్కింగ్కి మరియు ఇంకేంటంటే హోమ్ గార్డ్స్కి, అలాగే మనకి ఏంటంటే category B technical other trades కూడా మాట అండి. అన్నింటికీ కలిపి ఇరవై ఎనిమిది వరకు కూడా మనకి హోమ్ గార్డ్ గురించి తీస్తున్నారటండి. దీనికి ఎలా ఉంటుందంటే రోజుకి ఏడు వందల పది రూపాయలు అలవెన్సెస్ ఇస్తారట. అంటే ఒక రోజుకి ఏడు వందల పది రూపాయలు అటండి.
ఈ అప్లికేషన్ అయితే కనుక ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా హోమ్ గార్డు పోస్టులకి అప్లై చేసుకోవాలనుకుంటే మే ఒకటో తారీఖు నుంచి కూడా మే పదిహేనో తారీఖు రాత్రి పన్నెండు గంటలు అంటే మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేయాలంటే కనుక త్రూ బై హ్యాండ్ అంటే తీసుకెళ్ళి ఇవ్వడం కానీ లేదా రిజిస్టర్ పోస్ట్ కానీ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఎక్కడంటే ఈ ఇచ్చిన ఇందులో ఇచ్చిన అడ్రస్కి ఈ అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని నింపి కావాల్సిన డాక్యుమెంట్స్ అవన్నీ నేను డీటెయిల్గా చెప్తాను అనమాట అండి. చాలా మంచి అవకాశం ఎవరైనా సరే నిరుద్యోగులకైతే కనుక ఇది మీరు బై హ్యాండ్ ఇవ్వడం అంటే ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే కనుక ఎక్కడ ఇవ్వాలి ఏంటో నేను చెప్తాను. దాన్ని తీసుకొని వెళ్ళి ఇవ్వడం కానీ లేదా రిజిస్టర్ పోస్ట్ అయినా చేయొచ్చు. ఎప్పుడు మే ఒకటో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు వరకు కూడా. వేకెన్సీ డీటెయిల్స్కి వస్తే కనుక home guard category B technical and other trades ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ కింద నోట్ అని ఇచ్చారు. ఏమనంటే ఈ ఇరవై ఎనిమిది పోస్టులు పెరిగే అవకాశం అయితే ఉందటండి. ఎందుకంటే అడ్మినిస్ట్రేట్లో అడ్మినిస్ట్రేటివ్ చేతుల్లో ఉంటుంది, ఇది పెరిగే అవకాశం ఉంటుంది, ఇందులో మార్పులు చేసే అవకాశం కూడా ఉంటుంది అని అంటున్నారు అనమాట. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్, ఈ పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అంటే కనుక ఈ హోమ్ గార్డ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అంటే కనుక the director general of police C I D headquarters Mangalagiri and ఏడు రీజనల్ ఆఫీసెస్ అటండి సిఐడి. అది ఏపీ లొకేటెడ్ అటు విశాఖపట్నంలోని రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి అండ్ కర్నూలు. ఈ ఏడు ప్లేసెస్లోని కూడా ఈ హోంగార్డు కింద సెలెక్ట్ అయిన వాళ్ళు జాబ్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. మోడ్ ఆఫ్ అప్లికేషన్ అంటే కంటే అప్లికేషన్ పీరియడ్ మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుందండి. సబ్మిషన్ ఎలా చేయాలంటే కనుక బై హ్యాండ్ చేత్తోనైనా వెళ్ళి మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు, లేదా రిజిస్టర్ పోస్ట్ అయినా ఇవ్వచ్చు. ఎక్కడ ఇవ్వాలి? The director general of police crime investigation department Andhra Pradesh A P police headquarters మంగళగిరి. మంగళగిరి వెళ్ళి ఈ అడ్రస్కి మీరు ఇవ్వాల్సి ఉంటుంది దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా. లేదంటే కనుక దీన్ని మీరు బై పోస్ట్లో పంపించవచ్చు అన్నమాట అండి. రిజిస్టర్ పోస్ట్లో దీన్ని పంపించవచ్చు. Application must be submitted with the proper acknowledgement. Download the application form and C A D website. మీరు ఈ అక్నాలజ్మెంట్తో పాటు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేయాలి ఎక్కడ? సిఐడి వెబ్సైట్లోని. ఈ వెబ్సైట్ లింకు నేనైతే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని ద్వారా మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసి నింపి బై పోస్ట్లో, దూరంగా ఉన్న వాళ్ళైతే బై పోస్ట్లో పంపించవచ్చు. మీకు దగ్గరగా ఉన్న సిటీస్లోనే కదండి ఈ వర్క్ చేయడము. సో అందుకే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. Eligibility conditions eligible conditions local status must be a local resident of Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో నివసించుతున్న వారికి మాత్రమే ఈ అవకాశము. The definition of local candidates enclosed the annexure one. ఇందులోని ఈ అప్లికేషన్ అనెక్సర్ వన్ ఉంటుందంటే లోకల్ స్టాండర్డ్కి సంబంధించి దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు అందరూ కూడా ఎలిజిబుల్ ఏమాట అండి. అలా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు ఆడవాళ్ళు ఆడవాళ్ళు అయినా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ ఏముండాలంటే కనుక must have passed intermediate equivalent from the recognise intermediate ఉంటే సరిపోతుంది. ఇంకా దే దానికన్నా ఎక్కువ ఉన్నా సరిపోతుంది, కానీ ఇంటర్మీడియట్ కంపల్సరీ ఉండాలని చెప్తున్నారు అన్నమాట. దీనితో పాటు కంప్యూటర్ నాలెడ్జ్, ఎంఎస్ ఆఫీస్ కానీ ఇంటర్నెట్ కానీ టైపింగ్ కానీ ఉంటే ఇంకా మంచిది అన్నమాట. అంటే టెక్నికల్ కింద కంప్యూటర్ నాలెడ్జ్ కానీ ఎంఎస్ ఆఫీస్ కానీ ఇంటర్నెట్ అన్నమాట, ఇంటర్నెట్ చేసే ఇది కానీ లేదా టైపింగ్, ఈ వాటిలో ఏది ఉన్నా సరే మీకు టెక్నికల్ కింద తీసుకుంటారటండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని అడుగుతున్నారండి. Must valid driving licence L M V కానీ హెచ్వి అంటే లైట్ మోటార్ వెహికల్ అంటే కార్ డ్రైవింగ్ కానీ లేకపోతే హెవీ కూడా ఉన్నా పర్వాలేదు. అలాగే ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా ఇచ్చారండి. జెంట్స్కి అయితే కనుక వన్ సిక్స్టీ సీఎం ఉండాలంట, అదే లేడీస్కి అయితే కనుక వన్ ఫిఫ్టీ సీఎం ఉండాలటండి. చేంజ్ ఆఫ్ అంటే should be satisfactory attendance will be verify for the police department. ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ క్యారెక్టర్ని కూడా చూసేది ఏంటంటే పోలీసు డిపార్ట్మెంట్ నుంచి చూస్తారటండి. మెడికల్ ఫిట్నెస్ అంటే ఏంటంటే must be physical and mentally fit. ఇదేంటంటే ఫిజికల్గా మెంటల్గా ఫిట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారంటండి. ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఇంకా ఇంటర్మీడియట్ అని చెప్పాం కానీ preferred will be given to candidates possessing అంటే బీసీఏ కానీ బీఎస్సీ కానీ అలాగే B Sc computers, M C A, M Tech, B Tech computers ఎవరైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎందుకనంటే కనుక ఇది ఇంటర్మీడియట్ అని చెప్పాం కానీ అటుపైన ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు చేసుకోవచ్చు. అప్లికేషన్కి డాక్యుమెంట్స్ చెక్ లిస్ట్ అంటే మీరు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసి నింపిన తర్వాత ఏ డాక్యుమెంట్స్ దీంతో పాటు మనం పంపించాలంటే కనుక candidates candidates must submit self attested Copies for the following. ఈ మీరు పంపించే ప్రతి కాపీ మీద కూడా మీ సంతకం అయితే కనుక కంపల్సరీ ఉండాలి. మీరు సంతకం చేసిన కాపీని మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. జిరాక్స్ కాపీస్ అన్నిటి మీద కూడా మీ సంతకం ఉండాలి. ఫిల్డ్ అప్లికేషన్ ఫామ్ ముందు డౌన్లోడ్ చేసి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. దాంతోపాటు S S C tenth class certificate, intermediate certificate, all other educational certificate, ఇంటర్మీడియట్తో పాటు ఇంకా ఏమైనా మీకు సర్ట్ ఎడ్యుకేషన్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్, రెసిడెంట్ సర్టిఫికేటు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు. మీకు రెసిడెంట్ సర్టిఫికేట్ లేకపోతే కనుక ఇందులోనే ఈ అప్లికేషన్లోనే ఉందండి, అది డౌన్లోడ్ చేసి సైన్ చేయించుకోండి. Caste certificate, driving licence, computer certificates ఏమైనా ఉంటే అవి, duty attested duly attested latest recent passport size photograph two, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా కావాలి. అలాగే ఎనీ అదర్ టెక్నికల్ క్వాలిఫికేషన్స్, ఇంకా వీటితో పాటు ఏమున్నా సరే మీరు పంపించండి. మీకు సంబంధించి ఏ టెక్నికల్ క్వాలిఫికేషన్ కానీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ ఉన్నా ఇవి కూడా దీంతో పాటు సంతకం చేసి ప్రతి దాని మీద ఈ అప్లికేషన్తో పాటు ఎన్వలప్ కవర్లో పెట్టాలన్నమాట అండి. నేను ముందు చెప్పిన అడ్రస్ ఆల్రెడీ నేను అడ్రస్ చెప్పాను కదండి ఇందాక, మంగళగిరి, అది నోట్ చేసుకోండి.
ఆల్రెడీ మాట అండి.
లేదా మీకు ఈ లింక్ ఇస్తాను, ఆ లింక్లో మీరు వెళ్ళినట్లయితే అందులో కూడా ఉంటుందన్నమాట. Selection process, the selection process will be done in the following stages. ఈ స్టేజెస్ మీద సెలెక్షన్ అనేది జరుగుతుంది. స్క్రూటినీ ఆఫ్ అప్లికేషన్స్, స్టేజ్లో ఈ అప్లికేషన్స్ అన్నింటినీ కూడా ఎలిజిబుల్ క్రైటీరియా ప్రకారం స్క్రూటినీ చేస్తారన్నమాట అండి.
ఫస్ట్
Certificate verification, all original documents will be verified. వీటిని మీరు పంపించిన తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళకి మొత్తం ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేస్తారన్నమాట.
ఎవరైతే
ఎవరైతే రాంగ్గా పంపిస్తారో డాక్యుమెంట్స్, అలాగే కరెక్ట్గా ఉండవో వాటన్నింటినీ కూడా డిస్క్వాలిఫై చేస్తారటండి. కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ ఒకటి ఉంటుందండి. ప్రొఫిషియన్సీ ఎంఎస్ ఆఫీస్ మీద కానీ, ఇంటర్నెట్ బ్రౌజింగ్ మీద కానీ, other computer applications, typing, drafting skills, వీటన్నిటి మీద ఒక ఎగ్జామ్ అయితే పెడతారటండి. చిన్న ఎగ్జామ్ నార్మల్గా అక్కడికక్కడ మీకు ఎగ్జామ్ పెడతారు. ఇంటర్నెట్ మీకు ఎంతవరకు వచ్చు ఏంటి ఇవన్నీ కూడా.
అలాగే
డ్రైవింగ్ టెస్ట్ కూడా పెడతారటండి. దీంతోపాటు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఇదంతా కూడా మనకి సిఐడి వాళ్ళు, డీజీపీ, ఏపీ వాళ్ళు selection process final and building చేస్తారన్నమాట అండి. అలాగే candidates advise to answer eligibility before applying. మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే అప్లై చేయండి ముందుగానన్నా. అలాగే టీఏ డిఏ అవేమీ ఉండవటండి దీనికి. క్యాండిడేట్ should ఏంటంటే వాలంటీర్గా మీరు వెళ్ళి జాయిన్ అవ్వడానికి దీనికి అవకాశం ఉంటుందన్నమాట అండి. ఇదైతే కనుక చాలా మంచిదే. దీనిలో అన్ని రకాలు ఇచ్చారన్నమాట. School of study certificate, study certificate ఎవరికైనా లేకపోతే ఈ ఎనెక్సర్ ఇది ఫామ్ని డౌన్లోడ్ చేయించుకొని సైన్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. మీరు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడ చదివారు ఏంటి, అలాగే నేమ్ ఆఫ్ the place ఏంటి, అలాగే డిస్టిక్ ఏంటి, ఇలాగే ఇవన్నీ కూడా ఇచ్చారు. దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్టడీ సర్టిఫికేట్ లేని వాళ్ళు అన్నమాట. అలాగే రెసిడెంట్ సర్టిఫికేట్ లేని వాళ్ళు కూడా అలాగే దీనిలోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదేంటంటే మనకి లేకపోయినా సరే దీని మీద ఇది డౌన్లోడ్ చేసి ఇది కరెక్ట్గా నింపేసి దాని మీద సైన్ చేసి సైన్ చేయించుకోవాలన్నమాట. Signature of the head of the educational institute with seal వేయించుకొని ఇవ్వచ్చు అన్నమాట.
అలాగే
అలాగే మనకి రెసిడెన్స్, ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా లేని వారు దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ఇది నింపి మనం ఇవ్వచ్చు అన్నమాట అండి. లాస్ట్ మనం సెవెన్ ఇయర్స్ ఎక్కడ ఉన్నాం ఏంటంటే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్, ఇది మనకి అసలైన అప్లికేషన్ అన్నమాట అండి. దీనిలోనైతే మన లేటెస్ట్ ఫోటోని అంటించాలి.
ఫుల్ నేమ్ అంటే మన పేరుని ఇన్ బ్లాక్ లెటర్స్ అంటే అన్ని క్యాపిటల్ లెటర్స్లో రాయండి. ఫాదర్ నేమ్ రాయండి. లేడీస్ అయితే హస్బెండ్ నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ అన్నది ఏంటో అక్కడ మీరు ఇవ్వండి. Full date of birth. General gender అంటే మెయిలా ఫీమేల్ ఇవ్వండి. కేటగిరీ ఓసీఆ బీసీ ఎస్సీ ఎస్టీ అక్కడ రైట్ మార్క్ టిక్ మార్క్ చేయండి. రిలీజన్ అండ్ సబ్ క్యాస్ట్, me caste ఏంటి, హిందూ రిలీజన్. రెసిడెన్స్ అడ్రస్ అంటే ఏంటంటే మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్, మండలము, డిస్టిక్, విలేజ్, డోర్ నెంబరు, అలాగే మొబైల్ నెంబరు, అలాగే ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వచ్చు అన్నమాట అండి మీరు ఉంటే కనుక. ఈమెయిల్ ఐడి కంపల్సరీ ఇవ్వండి. లోకల్ స్టేటస్ అంటే డిస్టిక్ ఎక్కడ మీది, అలాగే ఎస్ఎస్సి మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, గ్రేడ్ ఎంత వచ్చింది, ఇంటర్మీడియట్లో ఏ ఇయర్లో పాస్ అయ్యారు, గ్రేడ్ ఎంత, ఒకవేళ ఇంటర్మీడియట్ కన్నా ఇంకా ఎక్కువ ఉంటే కనుక ఆ అప్లి ఆ ఎడ్యుకేషన్ కూడా ఎప్పుడు పాస్ అయ్యారు ఏంటి, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా, టెక్నికల్ టెక్నికల్ స్కిల్స్, అలాగే do you have valid driving licence ఉందా లేదా, టైప్ ఆఫ్ లైసెన్స్, మీ లైసెన్స్ ఏ టైపు, అదేంటంటే హెవీయా లేకపోతే లైట్ మోటార్ వెహికలా, అలాగే ఫిజికల్ స్టాండర్డ్స్, మీ హైట్ ఎంత, మీ ఇదేంటంటే క్యా క్యారెక్టర్ అండ్ అసెండెన్స్ అంటే ఎనీ క్రైమ్ కేసెస్ కానీ ఏవైనా మీకు ఉన్నాయా, ఏవైనా ఉంటే కనుక దాని తాలూకా డి డాక్యుమెంట్స్ ఏమైనా మీరు పెట్టాల్సి ఉంటుంది. మెడికల్ ఫిట్నెస్ అంటే ఏంటంటే ఫిజికల్లీ అండ్ మెంటల్లీ ఫిట్ అని పెట్టండి. అలాగే మీకు ఇంకేమైనా సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ ఎన్ని పెడుతున్నారో ఏంటో అక్కడ ఇవ్వండి. ఇక్కడ ప్లేస్ రాయండి, డేట్ రాయండి, సిగ్నేచర్ చేసి మనం ఈ అప్లికేషన్తో పాటు నేను ముందు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్ కాపీ మీ సంతకం పెట్టి ఇవన్నీ కూడా పంపించాల్సి ఉంటుంది అన్నమాట. అప్లికేషన్ గురించి, ఇన్స్ట్రక్షన్ గురించి ఎలా పంపించాలో అన్ని డీటెయిల్గా చెప్పాను కదండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి ఇది షేర్ చేయడం మర్చిపోకండి.